ప్రభుత్వం తీరుపై మాజీ మంత్రి Harish Rao తీవ్ర విమర్శలు చేశారు. నీళ్లు లేక పంటలు ఎండిపోతుంటే పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. పేదల ఇళ్లని కూలుస్తున్నారు. ఈ ప్రభుత్వానికి హైడ్రా ముఖ్యమా, పంటలు ముఖ్యమా అని ప్రశ్నించారు మాజీ మంత్రి. ముగ్గురు మంత్రులున్న ఖమ్మం రైతులకి నీళ్లు లేవన్నారు. రైతులకు నీళ్లివ్వటం చేత కాదా అని ప్రశ్నించారు Harish Rao. గత ఏడాది ప్రకృతి తెచ్చిన కరువైతే ఈ ఏడాది కాంగ్రెస్ తెచ్చిన కరువన్నారు Harish Rao. ఫిరాయింపులపై ప్రభుత్వం తీరుని తప్పుపట్టారు ఆయన.
డైలాగులు కొట్టమంటే వీరే డైలాగులు కొడతారు. 22 రోజుల్లో ఒక గండి పూడ్చడం చేత కాదా నీకు? ఇక మాటలు మాట్లాడమంటే ఆకాశాన్ని వంచుతాం, సూర్యుడిని దించుతామని మాట్లాడతారు. గండి పూడ్చడం 22 రోజులుగా ఒక గండి పూడ్చడం చేత కాలేదు అంటే ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం కాకపోతే, ఇది మీ నిర్వాకం కాకపోతే ఇంకేంటి అని చెప్పి నేను ఈరోజు అడుగుతా ఉన్నా. 9 మంది ఎమ్మెల్యేలను ఖమ్మం జిల్లాలో గెలిపిస్తే పంటలు ఎండబెట్టడమే మీరు ఆ రైతులకు ఇచ్చే బహుమానమా అని అడుగుతా ఉన్నా. 9 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే హెలికాప్టర్ కూడా పంపకుండా 9 మంది ప్రాణాలను బలిగొట్టినటువంటి పరిస్థితి మీది. ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలో 3 లక్షల ఎకరాల పంటను ఎండబెడుతున్నటువంటి పరిస్థితి ఇదా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటిది. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వానికి కూల్చివేతలు తెలుసు తప్ప పూడ్చివేతలు రావు. కూల్చివేతలు తప్ప పూడ్చివేతలు వచ్చినట్టు లేదు ఈ ప్రభుత్వానికి. హైడ్రా పేరు మీద పెద్ద డ్రామా నడుపుతున్నారు ఇక్కడ కూల్చివేతల పేరు మీద పేదవాళ్ళ ఉసురు పోసుకుంటున్నారు. అరే లక్షల మంది రైతులు అక్కడ నీళ్ళు ఎప్పుడు వస్తాయని కళ్ళల్లో వత్తులేసుకొని సాగర్ నీళ్ల కోసం ఎదురు చూస్తుంటే గా రైతులకు నీళ్లు ఇవ్వడం చేత కాదా? మీ ప్రాధాన్యత ఏంది అని అడుగుతున్నా. పేదల ఇల్లు కూలగొట్టడం మీ ప్రాధాన్యతనా? లక్షల ఎకరాల్లో పంట ఎండిపోతుంటే ఆ మరమ్మత్తు చేసి రైతులకు సాగునీరు అందించడం మీ ప్రాధాన్యతనా అని నేను అడుగుతా ఉన్నా.
ఫిరాయింపులపై ప్రభుత్వం తీరును తప్పుపట్టారు Harish Rao. ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసేలా కాంగ్రెస్ వ్యవహరిస్తుందన్నారు. కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అని కాంగ్రెస్ నేతలు బుకాయిస్తున్నారన్నారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినా బీఆర్ఎస్ లోనే ఉన్నట్టు అబద్దాలు చెప్తున్నారన్నారు. బీఆర్ఎస్ లోనే ఉంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కు వాళ్ళు ఎందుకు వచ్చారు? కాంగ్రెస్ వైఖరిని ప్రజలు గమనిస్తున్నారన్నారు Harish Rao.
సిఎల్పి సమావేశానికి అరికెపూడి గాంధీ గారు వచ్చారు. ఇకనైనా ఫిరాయింపులపై బుకాయింపులు మానండి అని నేను నిన్న ట్వీట్ చేసిన. దాని మీద శ్రీధర్ బాబు గారు ఎంతో తన యొక్క చాకచక్యాన్ని, తనకుండే తెలివితేటలన్నీ ఉపయోగించి ఆయన గారు అంటారు, ఈ మీటింగ్ ఏదో ఆయన గాంధీ గారి నియోజకవర్గంలో జరిగిందట, మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి కలవడానికి వచ్చిండు అన్నాడు.